మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభువైన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్. జూలై నెల 13వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: లేని వాటిని ఉన్నట్టుగానే పిలుచువాడు. రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 17వ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. అంటే అర్థమేమిటి? అబ్రహాము మనకందరికీ తండ్రి ఎలా అయ్యాడు? అతడు దేవుని మాటను అక్షరాలా నమ్మడానికి వెనుకాడలేదు. అంత వృద్ధాప్యంలో తాను తండ్రి కావడం అన్నది అసాధ్యమే, మరి అది అసంభవమే. కానీ పిల్లవాడు పుట్టకమునిపే దేవుడు అతణ్ణి అనేక జనాంగాలకు తండ్రి అని పిలిచాడు. సందేహించకుండా దేవుడు తనకు చెప్పాడు కాబట్టి అబ్రాము తన పేరుని అబ్రహాముగా మార్చుకున్నాడు. ఇదే విశ్వాసం అంటే దేవుడు చెప్పిన దానిని నమ్మి రూఢిపరచడం. ఎదుట గుంట ఉన్నదో లోయ ఉన్నదో చూసుకోకుండానే విశ్వాసం అడుగు ముందుకేస్తుంది. దాని అడుగు చదునైన బండరాతి మీదనే పడుతుంది. దేవుడు నీకు ఏదైతే ఉంది అని చెప్పాడో అది నీకు ఉంది అని నమ్మి ఇతరులతో చెప్పు. ఆయన నువ్వు నమ్మేదంతా వాస్తవం చేస్తాడు. అయితే అది నిజమైన విశ్వాసమై ఉండాలి. దేవునిపైన ఆ విశ్వాసంలోనే నీలో ఉన్నదంతా కేంద్రీకృతమవ్వాలి. నమ్మిక ద్వారా తప్ప మరి దేని మూలంగానూ జీవించడం ఇష్టపడకండి. కళ్లకు కనిపించే ప్రతి దీపము ఆరిపోయినా, నింగిలోని ప్రతి నక్షత్రానికి గ్రహణం పట్టినా, అంతా ఇడుములు చీకటి కప్పేసినా కేవలం దేవుడు నీలో విశ్వాసం అనే దీపాన్ని వెలిగించి తన తేజస్సును కాంతిని నీ హృదయంలో నింపితే చాలు, నీకేమీ పర్వాలేదు. నువ్వు వాలిన అపనమ్మకం కొమ్మ నుండి దూకేయాలి. ఇహలోకపు క్షేమాలనే గూడును వదిలి బయటికి రావాలి. విశ్వాసం అనే రెక్కలు విదిల్చి ఎగరాలి. పక్షి పిల్లలు కూడా మొదటిసారి బయటికి వచ్చినప్పుడు అవి అంతకుముందు ఎప్పుడూ ఎగిరి ఉండలేదు కదా. ఒక సమయం వస్తుంది ఎగరడానికి. నేల రాలిపోతానేమోనని భయం వాటికి ఉండవచ్చు. కానీ అవి క్రింద పడవు. వాటి రెక్కలు వాటిని గాలిలో నిలబెడతాయి. ఒకవేళ రెక్కలకింకా బలం రాక అవి పడిపోతూ ఉంటే తల్లి పక్షి వాటి క్రిందగా ఎగిరి వెళ్ళి తన రెక్కల మీద వాటిని సురక్షితంగా ఉంచుతుంది. దేవుడు కూడా నిన్ను అలాగే ఎత్తిపడతాడు. కేవలం నమ్మిక మాత్రం ఉంచు, నిన్ను ఆయన ఎత్తిపట్టుకుంటాడు.
అది సరే, నువ్వు ఇలా అనవచ్చు, క్రింద ఆధారం ఏమీ లేదే, ఎలా దూకను? ఆ పక్షి పిల్లకి కూడా ఇదే సందేహం ఉంటుంది కదా. ఏమీ ఎందుకు లేదు? గాలి ఉంది కదా. గాలి మనం అనుకున్నంత బలహీనమైనది కాదు. పక్షుల్ని శూన్యంలో నిలబెట్టేది గాలే కదా. నీకు తెలుసు, దేవుని వాగ్దానాలు మనకున్నాయి. అవి బలహీనమైనవి ఎంతమాత్రమూ కాదు. నా బలహీనమైన పేద హృదయానికి అంత శక్తి కలుగుతుందని నాకు అనిపించడం లేదు. ఏమిటి? దేవుడు అన్నాడా శోధనలకు గురై లొంగిపోయే నా ప్రవృత్తి సంఘర్షణలో జయశీలిగా నిలబెడుతుందని, నిలబడగలదని దేవుడు నిజంగా మాటిచ్చాడా? గజగజ వణికిపోతున్న హృదయానికి శాంతి దొరుకుతుందని అన్నాడా? నిజంగా అని ఉంటే అది అబద్ధం కానేరదు కదా. ఆయన అలా అని ఉంటే చెయ్యకుండా ఊరుకోడు కదా. నిశ్చయమైన ఒక వాగ్దానం నీకు దొరికితే దాన్ని అక్షరాలా నమ్ము. ఉన్నది ఉన్నట్టుగా నెరవేరుతుందని రూఢిపరచుకో. ఈ ప్రమాణ వాక్యం నీ పక్షాన ఉంది. వాక్యమే కాదు, ఆ వాక్యాన్ని పలికిన దేవుడే నీకున్నాడు. నిజంగా చెబుతున్నాను, ఆయన్ని నమ్ము. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, మా మంచి దేవ, మా రక్షకుడా, మా విమోచకుడా, నీకు వందనములు స్తోత్రములయ్యా. మాట ఇచ్చి నెరవేర్చే గొప్ప దేవుడు అయ్యా, వాగ్దానాలను ఇచ్చి నెరవేర్చే గొప్ప దేవుడు అయ్యా. అడిగిన వాటికంటేను ఊహించిన వాటికంటేను అత్యధికంగా చేయి శక్తిగల దేవా, నీకు వేలాది వందనములు స్తోత్రములు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ గడిచిన సంవత్సరంగా ప్రభువా ఎడారిలో సెలయేర్లు అనేకులు ప్రభువా వినటానికి నువ్వు సహాయం చేస్తున్నందుకు వందనములు స్తోత్రములయ్యా. ఈ పరిచర్య ఆది నుంచి ఇప్పటి వరకు మీరే తోడుగా ఉండి అనేకులు తండ్రి ఈ వర్తమానాల ద్వారా దీవించబడటానికి ఆశీర్వదించబడటానికి నువ్వు సహాయం చేస్తున్న విధానం బట్టి వందనాలయ్యా. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కళ్ళని, వింటున్న ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించమని వేడుకొంచున్నాం ప్రభా. వారిని దినదినము ఆత్మీయ అభివృద్ధి కలుగ చేయమని వేడుకొంచున్నాం ప్రభా. అలాగున వారి కుటుంబంలో వారికి వ్యక్తిగతంగా ఉన్న ప్రతి విధమైన సమస్యని, శోధనని, ఇరుకుని, ఇబ్బందిని యేసు క్రీస్తు నామములో తొలగిపోవునుగాక అని ప్రార్థన చేస్తుండగా ప్రభా సమస్తమును చక్కపరచమని వేడుకొంచున్నాం ప్రభా. అలాగున తండ్రి వారు చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచు. ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళు నింపమని వేడుకొంచున్నాం ప్రభా. ఈ సమయంలో మరి ముఖ్యంగా అస్వస్థతగా ఉన్న బిడ్డలను బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ఎయిడ్స్తో కానీ, క్యాన్సర్తో కానీ, టీబీతో కానీ, అలాగున కిడ్నీ సంబంధిత వ్యాధులు, గుండె సంబంధిత వ్యాధులు, ఊపిరితిత్తులు సంబంధిత వ్యాధులు, శరీరంలో ఇంకా అనేకమైన రుగ్మతలు, మోకాళ్ళ నొప్పులతో బాధపడే వాళ్ళు ఉన్నారు ప్రభా, తలనొప్పితో బాధపడే వాళ్ళు ఉన్నారు ప్రభా, ఇంకా అనేక విధమైన చెప్పుకోని రుగ్మతలతో బాధపడే వాళ్ళు ఉన్నారు. వారందరినీ ప్రభా నీ యొక్క రక్తంతో యేసు క్రీస్తు నామములో స్వస్థత కలుగును గాక అని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. స్వస్థపరిచి నీ నామానికి మహిమ తెచ్చుకుంటూ వారి యొక్క విశ్వాసాన్ని వృద్ధి పొందించమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
ఎడారిలో సెలయేర్లు వించిన ప్రియమైన సహోదరి సహోదరులారా, మీరు పొందుతున్న దీవెనలు, ఆశీర్వాదాలు, ఆత్మీయ మేలులను బట్టి మీరు ఈ యొక్క కార్యక్రమాన్ని ఇతరులకు కూడా పంచుకోవాల్సిందిగా ప్రేమతో మనవి చేయుచున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ కూడా చేయండి. అలాగున దేవుని యొక్క సేవ విస్తరింపబడటంలో, విశ్వాసులు ఆత్మీయంగా బలాభివృద్ధి పొందటంలో మీ వంతు సహకారాన్ని మీరు అందించవలసిందిగా ప్రభు పేరట ప్రేమతో మీకు అందరికీ మనవి చేయుచున్నాను. ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.
ఈరోజు దేవుని వాగ్దానము, నిన్ను ఎత్తుకొనుచు రక్షించువాడను నేనే. యెషయా 46వ అధ్యాయము 4వ వచనము.